ప్రస్తుతం బుల్లితెరపై reality show Bigg Boss season eight ఆసక్తికరంగా కొనసాగుతోంది. ఇప్పటికే విజయవంతంగా రెండు వారాలు పూర్తి చేసుకుంది. ఈ క్రమంలో హౌస్లోని కంటెస్టెంట్స్ గురించి అసలు నిజాలు బయటపడుతోంది. తాజాగా Bigg Boss contestant Naga Manikanta wife shocking post share చేశారు. ఆ విషయాలు కనుక చూస్తే బుల్లితెర తెలుగు రియాలిటీ షోలో బిగ్ బాస్ ఎంతో ఇంట్రెస్టింగ్గా వెళ్తున్న సంగతి తెలిసిందే. మరి హౌస్లోకి ఎంటర్ అయినటువంటి రెండు మూడు రోజుల నుంచే కంటెస్టెంట్స్ మధ్య వివాదాలు, వాదోపవాదాలు స్టార్ట్ అయిపోయింది. ఈ క్రమంలో వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు కూడా బయటపడ్డాయి. అయితే కంటెస్టెంట్స్లో ఒకరైనటువంటి నాగమణికంఠకి సంబంధించినటువంటి హౌస్లో అతను చెప్పినటువంటి పాస్కు సంబంధించి ఇటీవల సోషల్ మీడియాలో అతని పెళ్లి ఫోటోలు కూడా వైరల్ అయింది. ఈ క్రమంలో తన వైఫ్ ప్రియా సోషల్ మీడియాలో ఒక షాకింగ్ పోస్ట్ని షేర్ చేయడంతో మళ్ళీ ఈ మ్యాటర్ తెరపైకి వచ్చింది. దానికి సంబంధించిన వార్తా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం. మణికంఠ వైఫ్ ప్రియా షేర్ చేసిన పోస్ట్ ఇలా ఉంది. సమాజం కోసం వారితో కలిసి ఉండడం కంటే ఆ విషపూరిత సంబంధం నుంచి విడిపోవడమే మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు కన్నబిడ్డలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో అందరికీ అర్థమయ్యేలా ఒక ఫోటోకి మాత్రం షేర్ చేస్తూ, అలాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి గొడవలు మరి పడడం వల్ల పిల్లల మానసిక స్థితిపై అయితే ప్రభావం చూపిస్తుందంటూ పోస్ట్ షేర్ చేసింది. దీంతో మణికంఠకు ప్రియకు ఉన్నటువంటి గొడవ విషయం అందరికీ అర్థమైపోతోంది. సో హౌస్లోకి వచ్చిన naga manikanta మొదటి వారంలోనే తన ఫ్యామిలీ కష్టాల గురించి చెప్పారు. చిన్నప్పటి నుంచే తండ్రి చనిపోవడం, తన తండ్రి రెండో వివాహం చేసుకోవడం, కొన్నాళ్లకు తల్లి కూడా క్యాన్సర్ కారణంగా చనిపోవడం, ఆ తర్వాత తన స్టైలిష్ ఫాదర్ వలన అనేక అనుమానాలు, అలాగే ఇంకా ఇంట్లో నుంచి వచ్చేసి ఒంటరిగా ఉంటున్నానని చెప్తున్నారు. తన తల్లి చనిపోయే ముందు నీ కడుపును మళ్ళీ పుడతానని చెప్పడంతో ప్రియా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అనుకున్నట్టుగానే వారికి కొన్నాళ్ళకి కూతురు పుట్టింది. ఫ్యామిలీతో పాటు యుఎస్లో ఉన్న మణికంఠకు సరైన సంపాదన లేకపోవడంతో అవమానాలు మొదలయ్యాయి. దీంతో అతని వైఫ్ ఇండియాకు వెళ్ళిపోమందని ఒంటరి వాడినయ్యానని బిగ్ బాస్ లాంచింగ్ డే రోజున చెప్పుకొచ్చారు. అసలు అప్పుడే కట్ చేసినటువంటి వీడియో కూడా ఈ కారణంగానే ఉండడంతో అప్పుడే అతనిపై అందరికీ సింపతి క్రియేట్ అయ్యేది. చాలా మంది ఆమె గురించి నెగటివ్ గానే ఉంటున్నారు. ఇదంతా ఇప్పటి వరకు అందరికీ తెలిసిందే. కానీ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత మాత్రం ఆమె గురించి పాజిటివ్ గా చెప్పడం మొదలుపెట్టారు. విధి ఆడిన వింత నాటకంలో చిన్న చిన్న మనస్పర్ధలొచ్చి వేరుగా ఉంటున్నాం తప్పితే ప్రియ అంటే తనకి ప్రాణం అంటూ చెప్పుకొచ్చారు.
చాలా చాలా సందర్భాల్లో ఆమె గురించి అడపాదడపా ప్రస్తావన తీసుకొస్తూనే ఉన్నారు. తీరా ఇప్పుడు చూస్తే మణికంఠ వైఫ్ పోస్టింగ్తో అయితే అందరికీ ఒక్కసారికే షాక్ తగిలి ట్విస్ట్ ఇచ్చింది. దినోత్ అసలు వాళ్ళిద్దరూ విడిపోయారా? అసలు వాళ్ళిద్దరి మధ్య ఏమైంది? ఇదంతా నిజమా లేక గేమ్ కోసం వాళ్ళు ప్లాన్ చేసిన స్క్రిప్టా అని ఆడియన్స్లో అనేక క్వశ్చన్స్ వస్తున్నాయి. ఆల్రెడీ హౌస్లో మణికంఠ మూడ్ స్వింగ్స్ గురించి అందరూ చూస్తూనే ఉంటున్నారు. దానివల్లే వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చుంటాయని మరికొందరు భావిస్తున్నారు. ఏదేమైనా ఒకవేళ ఫ్యామిలీ వీక్కి సంబంధించి మణికంఠ కనుక ఉంటే అతని భార్యని కూతుర్ని హౌస్లోకి పంపించే అవకాశం అయితే లేకపోలేదు. అతను నిజానిజాలు ఇలా ఏవైనా ప్రత్యేకంగా ఉంటాయా? వీళ్ళ గురించి ఇంకెన్ని విషయాలు బయటపడతాయో చూడాలి. మరి ఈ విషయంపై మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.